Sir okay sir.
ఇక్కడ పెట్టేస్తున్నారు, మాట్లాడు.
సార్ ఇక్కడ పెట్టా సార్.
మాట్లాడేస్తారు.
రాదు, దీంట్లో వీడియోలో రాదు. నుంచి మాట్లాడచ్చు.
Sneha Farms. Sneha Farms. Farms.
Farm
Chicken produce చేస్తాం. ఇక్కడ feed manufacturing.
ఇది ఒకటే
Ponguru village. Ponguru village.
Atmakur.
ఈరోజు
సార్ వెనక స్క్రీన్ ఆపండి సార్.
Okay sir. 14.
అందరికి నమస్కారం. ఈరోజు
రాష్ట్ర వ్యాప్తంగా MSME parks honourable chief minister గౌరవ ముఖ్యమంత్రి గారి చేతుల మీదుగా ప్రారంభమైనవి. ఆయన కనిగిరిలో స్టార్ట్ చేశాడు. ఇక్కడ వర్చువల్గా మనం రామదాస్ కండ్రిక వెంకటాచల మండలం 57 ఎకరాలు MSME park శంకుస్థాపన చేయడం జరిగింది. దాంట్లో ఇమీడియట్గా 20 ఏకర్స్ రెడీ చేస్తున్నారు. ఒక 5.5 క్రోర్స్ ఖర్చు పెడుతున్నారు ఇన్ఫ్రాస్ట్రక్చర్ కోసం. సేమ్ టైం ఆత్మకూరులో స్నేహ ఫార్మ్స్ వాళ్ళొక 150 కోట్లు పెట్టుబడి పెట్టి, ఎన్ని ఎకరాలు ఉన్నారు?
40 acres.
40 ఏకర్స్లో, 40 ఎకరాల్లో 150 కోట్లు ఖర్చు పెట్టి స్నేహ ఫార్మ్స్ దానికి కూడా ఫౌండేషన్ ఇక్కడ వేయటం జరిగింది. నేనేమంటానంటే నెల్లూరు జిల్లా ఒక కృష్ణపట్నం పోర్ట్, ఒక రామాయపట్నం పోర్ట్, తొందరలో Dagadarthi airport, palm oil industries, thermal coal power projects, CL company, I mean Genco, అక్కడ జిందాల్, ఇవన్నీ కంపెనీస్, అట్లే ఆక్వాకల్చర్ వాటికి సంబంధించిన ప్రాసెసింగ్ యూనిట్స్, ఇవన్నీ మన ప్రాంతంలో ఉన్నాయి. అట్లే మనకి మైనింగ్లో కూడా క్వార్ట్జ్, సిలికా, మైకా అన్నీ ఉన్నాయి. పెన్నా రివర్ ఉంది, శాండ్ రీచెస్ అవైలబిలిటీ ఉన్నాయి. కానీ పరిశ్రమలు పెట్టుకునే వాళ్ళకి అవకాశాలు ఉన్నాయి. రెండోది ఏంటంటే నేను కలెక్టర్ గారికి చెప్పా, కంటేపల్లిలో 220 ఏకర్స్ గవర్నమెంట్ ల్యాండ్, అట్నే మనుబోలు మండలం బండేపల్లి ప్లస్ మడవనూరు కలిసి దాదాపు 150 ఏకర్స్. వీళ్ళందరికీ highway first Chennai Calcutta road, next పోర్ట్లు, ఎయిర్పోర్ట్లు, అక్కడ తిరుపతి ఎయిర్పోర్టు, ఇక్కడ దగదర్తి ఎయిర్పోర్ట్ కూడా త్వరలో వచ్చేస్తుంది. అందుకని ఆ ప్రాంతంలో ఎక్కువ పరిశ్రమలు పెట్టుకునే అవకాశం ఉంది. రెండోది కూడా ఏంటంటే రిలయన్స్ అనిల్ అంబానీ గారు ప్రస్తుతం 2009లో తీసుకున్నాడు 2600 ఎకరాలు. అది పోర్ట్ పక్కన. ఆ రోజు 7,75,000 మేము పోరాడి 3 లక్షలు 7,75,000 చేయించాం. 2600 ఎకరాలు 17-18 ఇయర్స్ నారాది లేదు, వరికోత లేదు, చెంగోవు లేదు, ఇంకేమి లేదు. అక్కడ ఆ కూలీలందరూ కొన్ని వేల మంది వ్యవసాయ కూలీలు, రైతులు, ప్రొడక్షన్, ప్యాడీ ప్రొడక్షన్ అన్నీ ఆగిపోయింది. అందుకని ఏంటంటే ఆయన పరిశ్రమలో ఒక 3 మంత్స్ బ్యాక్ అనిల్ అంబానీ గారు వచ్చిపోయారు, పరిశ్రమలు ఏమైనా వస్తాయనుకున్నారు. బట్ ఆయన కంపెనీ ప్రాబ్లంలో ఉంది, ఈడీ సిబిఐలు ఎంటర్ అయినాయని మనం చదువుతున్నాం. ఇటువంటి స్టేజ్లో గవర్నమెంట్ కూడా, నేను కలెక్టర్ గారికి కూడా ఎక్స్ప్లెయిన్ చేశాను, శాసనసభలో 2 సార్లు మాట్లాడాను, దాన్ని అటు వేస్ట్గా పెట్టుకోవడం కరెక్ట్ కాదు. ఎవరైనా పరిశ్రమ కని తీసుకున్నప్పుడు 2 ఏళ్ల లోపల కనీసం ప్రారంభించాలి పరిశ్రమ. తర్వాత పూర్తి కావటం ఒక లేట్, 1 ఇయర్ లేట్ అయింది, ఓకే సర్కమ్స్టెన్సెస్. అటు కాకుండా 17-18 ఇయర్స్ డెల్టా ఏరియాలో అందులో అది రెండు పంటలు పండే దాంట్లో ఇన్ని సంవత్సరాలు బీడు పెట్టి రైతుల్ని కూలీల్ని మూలబెట్టి చేయటం కరెక్ట్ కాదు అనేది నా ఉద్దేశం. అది నేను మళ్ళీ గవర్నమెంట్లో కూడా సీఎం గారి దృష్టికి, లోకేష్ బాబు దృష్టికి, అందరి దృష్టికి తీసుకుపోతాను. దాంట్లో కూడా పరిశ్రమలు వచ్చేదానికి కృషి చేస్తామని చెప్పేసి నేను తెలియజేస్తున్నా. మీకు ఒక్కటేంటంటే ఇక్కడ లాస్ట్ టైం కంటైనర్ పోర్ట్ కూడా లేచిపోయినాయి, ఎన్నూరు పోర్టుకి వెళ్ళిపోయినాయి. ఆ పరిస్థితులు ఉండదు. పారిశ్రామికవేత్తలకి నిన్న విశ్వసముద్ర వచ్చింది, ఎథనాల్ ప్రాజెక్ట్ వచ్చింది, ముఖ్యమంత్రి గారే వచ్చేసి ప్రారంభించారు. ఇప్పుడు ముఖ్యమంత్రి గారు చెప్పారు, పెట్టుబడులు పెట్టే పారిశ్రామికవేత్తలకి సింగిల్ విండో సిస్టంలో ఎలాంటి ఇబ్బంది లేకుండా చేసే బాధ్యత మాది. లాంటి పారిశ్రామికవేత్తలు మీకు ల్యాండ్ కానీ అన్ని ఏర్పాట్లు మేము చేస్తామని ముఖ్యమంత్రి గారు హామీ ఇచ్చారు. ఈరోజు లక్షల కోట్లు ఇప్పుడు విశాఖపట్నంలో 14, 15 తేదీల్లో ఇండస్ట్రియల్ సమ్మిట్ జరుగుతుంది. లక్షల కోట్లు పెట్టుబడి పెట్టేదానికి పారిశ్రామికవేత్తలు ఒక నమ్మకంతో మన రాష్ట్రానికి వస్తున్నారు. అన్ని మంచి జరుగుతాయని తెలియజేస్తుంది. మాట్లాడు, రెండు మాట్లాడు.
సో జిల్లాలో ప్రతి కాన్స్టిట్యుయెన్సీకి ఒక MSME పార్క్ ఆలోచన చేయడం జరిగింది. ఆల్రెడీ జిల్లాలో ఇప్పుడు 4 MSME parks నడుస్తున్నాయి. దీంతో పాటు ఈరోజు ఈ 5th MSME park కూడా ఫౌండేషన్ లే చేయడం జరిగింది. ఇది కూడా హైవే పక్కనే ఉంది. త్వరలోనే ఇది కూడా ఇవన్నీ ప్లాటింగ్ ఆల్రెడీ జరిగింది. ఆన్లైన్ అలాట్మెంట్కి కూడా పెట్టడం జరుగుతుంది. సో దీంట్లో నాకు చెప్పాలంటే చాలా ట్రాన్స్పరెంట్ ప్రొసీజర్ ఉంది. ఆన్లైన్ ఈ ప్లాట్స్ మీకు కనపడుతుంది. మీరు దీంట్లో మీ డిపిఆర్ అప్లోడ్ చేస్తే ఎక్కడ ఏ ఆఫీస్కి వెళ్లకుండా మీకు అలాట్మెంట్ కూడా అయిపోతుంది. So government is planning for very transparent way of allotment. దీంతో పాటు మన ఎమ్మెల్యే గారు చెప్పినట్టుగా ఇప్పుడు రామాయపట్నం చుట్టూ, తర్వాత కృష్ణపట్నం చుట్టూ ఈ పోర్ట్ బేస్డ్ ఇండస్ట్రీస్ రావడం ఎక్కువ అవకాశం ఉంటుంది. రాబోయే రోజుల్లో BPCL అంటే అతిపెద్ద ఇన్వెస్ట్మెంట్స్ కూడా నెక్స్ట్ టు నెక్స్ట్ మంత్లోనే ఫౌండేషన్ స్టార్ట్ అవుతుంది. BPCL సంబంధించిన కూడా ఒక చూడాలంటే డౌన్ స్ట్రీమ్ ఇండస్ట్రీస్ అంటే వాళ్ళు plastic related final products, wires ఉండవచ్చు, కంటైనర్ షీట్స్ ఉండవచ్చు, ష్రింప్ పేపర్ ర్యాపింగ్ ఉండవచ్చు, ఇట్లాంటివి కూడా MSME ఈ ప్రాంతంలో రావడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే BPCL refine చేసినప్పుడు చాలా down stream product, intermediate products ఉంటాయి. ఆ ఇంటర్మీడియట్ ప్రొడక్ట్స్ నుంచి ఫైనల్ ప్రొడక్ట్స్ మనం మ్యానుఫ్యాక్చరింగ్ ఈ ప్రాంతంలోనే చేసుకోవచ్చు. సో ఒకటి ఈ పెద్ద పెద్ద ఇండస్ట్రీస్ వస్తే ఉద్యోగాలు వస్తాయి. దీంతో పాటు మన MSMEకి కూడా ఎక్కువ అవకాశం ఉంటాయి. ఎందుకంటే మీకు ఏమైనా ఇంపోర్ట్ చేయాలంటే పోర్ట్ నుంచి చేసుకోవచ్చు, ఏమైనా పంపించాలంటే ఈ హైవేస్ ఉన్నాయి, రైల్వేస్ ఉన్నాయి, తర్వాత ఇంటర్మీడియట్ ప్రొడక్ట్ కూడా ఇక్కడే ఉంటుంది. సో నెల్లూరు జిల్లాలో రాబోయే రోజుల్లో చాలా అవకాశం ఉంటాయి. త్వరలో మన కూడా ఇప్పుడు నవంబర్ 14, 15th Vizag జిల్లాలో పార్ట్నర్షిప్ జరుగుతుంది. అదే మేరకు మన జిల్లాలో కూడా డిసెంబర్లో, జనవరిలో చిన్న district level investors meets కూడా పెట్టడం జరుగుతాయి. సో ఈ జిల్లాలో ఏమేమి అవకాశం ఉన్నాయి అది అందరికీ చెప్పడం జరుగుతుంది. సో ఎక్కువ నంబర్లో మీరు ఈ సమాచారం అందరికీ డిస్పర్స్ చేయండి. నెల్లూరులో రాబోయే రోజుల్లో చాలా ఇండస్ట్రీస్ వస్తాయి.